AP deputy CM Pawan చేస్తున్న ప్రాయశ్చిత దీక్షకు కర్నూలు జిల్లా జనసేన పార్టీ నేతలు సంఘీభావం తెలిపారు. కర్నూలు నగరంలోని కృష్ణానగర్ శ్రీనివాస మందిరంలో జనసేన ఉమ్మడి కర్నూలు జిల్లా కోఆర్డినేటర్ చింతా సురేష్ బాబు ప్రత్యేక పూజలు నిర్వహించారు. చేసిన తప్పును ఒప్పుకోకుండా వైఎస్ జగన్ మాట్లాడటం సిగ్గుచేటని అన్నారు.
ప్రపంచవ్యాప్తంగా భక్తులు తీవ్ర మనోవేదనకు గురైనారు. ఈరోజు చూస్తున్నాం, తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నప్పుడు ఎంత పవిత్రంగా ఉంటారో, తిరుమల లడ్డూను స్వీకరించేటప్పుడు కానీ దాన్ని ఇంటికి తీసుకొచ్చేటప్పుడు కానీ అంతే భక్తి శ్రద్ధలతో ఈరోజు భక్తులందరూ కూడా దాన్ని ఆరాధిస్తుంటారు. అటువంటి లడ్డూలో కల్తీ నెయ్యిని వాడడము చాలా అపవిత్రం చేయడం కూడా అందరినీ కలిచివేసింది. ఈరోజు చూస్తున్నాం, గత ప్రభుత్వంలోని పాలక మండలి తీసుకున్న నిర్ణయాలు, ప్రభుత్వ నిర్ణయాలు అన్నీ కూడా పెడదోవన పట్టి ఈరోజు ఈ పరిస్థితికి రావడం జరిగింది. గత పాలకులు జగన్మోహన్ రెడ్డి గారు విషయాన్ని తెలిసిన తర్వాత ఎవరైతే దోషులు ఉంటారో వాళ్ళని శిక్షించాలనే మాట మాట్లాడకుండా అక్కడ అటువంటిది ఏం జరగలేదు, అన్ని అబద్ధాలు మాట్లాడుతున్నారని ఆయన స్టేట్మెంట్ ఇవ్వడము.